Praise lord. అందరూ బాగున్నారా? ఈరోజు దేవుని వాక్యం కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం, ఇరవయవ వచనం. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ఆమేన్. ఈ మాటలు వింటున్న ప్రజలారా, దేవుని పిల్లలారా, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ దేహముతో ఆయన్ని మటుకే మనము మహిమపరచాలి. అలా కాదని మనకి వయసు ఉందని ఇంకా అనేకమైన ఆలోచనలతో మనం ఉండి మనకిచ్చిన ఈ దేహము అంటే ఈ శరీరము దేవుడు నివసిస్తున్న ఆయన ఆలయమై ఉన్నది. అయితే మనము ఈ శరీరాన్ని పాడు చేయకూడదు. అనేక మంది తెలిసి తెలియక వారి శరీరాన్ని పాడు చేసుకుంటూ ఉన్నారు. అలాంటప్పుడు ఇదిగో చూడండి, మొబైల్స్, అలాగనే టీవీలు, ఇంకా రకరకాల వాటిల్లో లేనిపోని పాపకార్యాలు చూస్తూ, ఇంకా ఆ చూడడం ద్వారా అనేకమైన పాపాలు చేస్తూ దేవుణ్ణి మనము దుఃఖపరిచే వారముగా ఉన్నాం. చూడండి, దావీదు చూడడం ద్వారానే తప్పు చేసిండు. అయితే ఆయన మరలా క్షమాపణ పొందుకొని దేవుని కృపకు పాత్రుడయ్యిండు. అలాగే వివాహ బంధాన్ని విచ్ఛిన్నం చేస్తూ ఈనాడు స్త్రీ పురుషులు అనేకమైన పాపాల్లో పడిపోయి వారి జీవితాలు నాశనం చేసుకుంటూ, అలాగనే దేవుణ్ణి దుఃఖపరిచి చివరికి చనిపోయాక నరకానికి వెళ్ళిపోతున్నారు. ఇక నుంచైనా ఇదిగో దేవుడు మనలో ఉన్నాడు, ఆయన మనల్ని బట్టి సంతోషించాలి కానీ బాధపడకూడదు. ఆయన్ని బాధ పెట్టకుండా మనము సంతోషపరిచే వారంగా ఉందాం. దావీదు ఏ విధంగా అయితే క్షమాపణ కోరుకొని ఆయన కృపను పొందుకున్నాడో, మనము కూడా దేవుణ్ణి క్షమాపణ అడిగినప్పుడు ఒకవేళ తెలుసో తెలియకో ఇంతకుముందు తప్పు చేసినా పాపాలు చేస్తున్నా, ఇప్పుడు ఆయన పాదాలు పట్టుకొని, ప్రభువా ఇక నుంచి నేను ఏ పాపం చేయనయ్యా, నీతో ఉంటానయ్యా అని కన్నీళ్లతో ఆయన పాదాలు కడిగితే ఆయన క్షమించే దేవుడై ఉన్నాడు. అటువంటి కృప దేవుడు అందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, మహోన్నతుడు అయిన దేవ, పరిశుద్ధుడు అయిన తండ్రి, ఈ మాటలు విన్నవారు నాయన హృదయపూర్వకంగా పశ్చాత్తాపపడితే తండ్రి వారిని క్షమించి నీ సన్నిధిలోనైనా వారిని మరలా నడిపించమని, నీ సన్నిధిలో వారిని ఉంచుకోమని, వారికి పాప క్షమాపణ కలిగించి నీవు ఇస్తానన్న శాంతిని వారికి అనుగ్రహించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.